అనుకోని పరిణయం ఎపిసోడ్ 4. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, తప్పకుండా వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. వినయ్ అభి రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి చూస్తాడు. అభి బెడ్పై పడుకుని ఉంటాడు. కానీ రూమ్లో ఎవరూ కనిపించరు. ఎందుకంటే ఆరాధ్య తన రూమ్లోకి వెళ్ళిపోయింది కాబట్టి. ఇదేంటి, నేను ఇప్పుడే కదా ఒక అమ్మాయిని చూశాను, ఇంతలో ఏమైపోయింది? నిజంగా నేను అమ్మాయిని చూశానా, లేకపోతే తాగిన మత్తులో అలా అనిపిస్తుందా? అయినా మా ఇంట్లో అమ్మాయి ఎందుకుంటుంది, అది కూడా ఇంత అందమైన అమ్మాయి? నేనేమైనా భ్రమపడ్డానా? ఏదేమైనా అమ్మాయి చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి అమ్మాయి నా పక్కకొస్తే ఆ స్వర్గమే వేరే ఉంటుంది అని వినయ్ అనుకుంటూ మళ్ళీ అనుమానంగా రూమ్లో చూస్తాడు. ఇంతలో వినయ్ ఇక్కడేం చేస్తున్నావు అని వినిపించిన వాయిస్కి వినయ్ వెనక్కి తిరిగి చూస్తాడు. పద్మావతి గారు అయోమయంగా వినయ్ వైపు చూస్తూ, వాడి రూమ్లో ఏముంటుంది, ఆ రూమ్లోకి చూస్తున్నావు అని పద్మావతి గారు చిరాకుగా అంటుంటే, ఇంకా వినయ్ డోరు దగ్గరికి వేసి తన తల్లి వైపు చూస్తూ ఏంటి మామ్ అని చిరాకుగా అంటాడు. అయినా ఏంటి ఏ రోజు లేంది ఈరోజు అయ్యగారు ఇంత త్వరగా ఇంటికొచ్చారు? తమరు వచ్చేసరికి ప్రతిరోజు 1 లేదా 2 అవుతుంది కదా, మరి ఈరోజేంటి 11కి ఇంటికొచ్చేసావు అని పద్మావతి గారు అడుగుతుంటే, ఇప్పుడు నీ బాధేంటి, నేను త్వరగా ఇంటికొచ్చినందుకా అని వినయ్ చిరాకుగా అంటాడు. అది కాదురా, నేనేమో ప్రతిక్షణం నీకోసం ఆరాటపడుతుంటే నువ్వేమో ఈ తల్లిని పట్టించుకోకుండా ఉంటావు. అసలు నువ్వు ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నావు? అంత పెద్ద కంపెనీని నీ చేతిలో పెడితే కనీసం అక్కడ ఏం జరుగుతుందో అయినా పట్టించుకుంటున్నావా? మీ అన్నయ్య ఉన్నప్పుడు కనీసం కంపెనీ నెంబర్ 1 పొజిషన్లో ఉంది, ఇప్పుడు కంపెనీ 5th పొజిషన్కి వచ్చేసింది. ఇలాగే ఉంటే మీ డాడీ నిన్ను కంపెనీ నుండి కాదు ఇంట్లో నుండి కూడా బయటకు గెంటేస్తాడు. నీ గురించి నేనేమో ఏదేదో చేస్తుంటే నువ్వేమో ఈ తల్లి మాట అస్సలు వినకుండా అమ్మాయిల వెనుక తిరుగుతూ ఉంటావు. ఎక్కడి నుండి వచ్చిందిరా నీకు ఈ లక్షణం? మీ అన్నయ్య కనీసం ఎప్పుడు కూడా ఒక అమ్మాయి వైపు చూడడం నేను చూడలేదు. నువ్వేమో మార్నింగ్ లేచిన దగ్గర నుండి అమ్మాయిల చుట్టూనే ఉంటావు. నిన్ను ఫారిన్ పంపించడం నాది బుద్ధి తక్కువైంది. ఇక్కడే ఉండి చదివిస్తే సరిపోయేది. మీ అన్నయ్య ఫారిన్ వెళ్ళినా కూడా తనకి ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా చేసుకున్నాడు. కానీ నువ్వు అడ్డమైన అలవాట్లన్నీ అలవర్చుకుని ఇండియాకొచ్చావు. చూడు వినయ్, నువ్వు నీ పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది.
రేపటి నుండి కంపెనీని సరిగ్గా పట్టించుకుంటూ మళ్ళీ దానిని నెంబర్ 1 పొజిషన్కి ఎలా తీసుకురావాలి ఆలోచించు. అంతే తప్ప అమ్మాయిల చుట్టూ తిరగటం, ఇదిగో ఇలా తాగి అర్ధరాత్రి ఇంటికి రావడం లాంటివి తగ్గించుకుంటే బాగుంటుంది. ఈ తల్లి ఏది చెప్పినా నీకోసమేరా అని పద్మావతి గారు అంటుంటే అయిపోయిందా? వచ్చిన దగ్గర నుండి ఇదిగో ఇలాగే గోల చేస్తావు. అరే ఏజ్లో ఉన్నాను, నా ఎంజాయ్మెంట్ నాకుంటుంది కదా, లేకపోతే అన్నయ్యలాగా నన్ను కూడా ఎప్పుడు చూసినా ఆ ల్యాప్టాప్ పట్టుకుని కూర్చోమంటావా? చూసావు కదా ఆ ల్యాప్టాప్ పట్టుకుని కూర్చుని కూర్చుని ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చాడో. ఏమోలే, అదంతా నాకు అనవసరం, నాకు ఇంకా కొంచెం టైం కావాలి, ప్రతిరోజు నా బుర్ర తినకు అని వినయ్ కోపంగా అంటుంటే, నిన్ను నేను మార్చలేనురా, ఇంకెప్పుడు ఈ తల్లి మాట వింటావు, ఒకసారి నా మాట విను వినయ్ అని పద్మావతి గారు అంటుంటే వినయ్ కోపంగా అక్కడి నుండి స్టెప్స్ మీదుగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఛ, వీడిని మార్చాలంటే ఏం చేయాలో అర్థమే చావడం లేదు. వీడి కోసం నేను ప్రతి క్షణం ఆరాటపడుతుంటే వీడేమో అమ్మాయిల చుట్టూ తిరుగుతున్నాడు. ఎప్పుడు నా మాట వింటాడో ఏంటో అని పద్మావతి గారు చిరాకుగా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. వినయ్ కోపంగా రూమ్లోకి వెళ్ళి ఇంటికి రావడం చాలు, ఈమె గోల పడలేకపోతున్నాను, దీనికన్నా ఫారిన్ వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంట్ అని వినయ్ అనుకుంటూ ఉండగా ఇంతలో తనకి ఆరాధ్య రూపం గుర్తుకు రాగానే, ఛ, ఈ గోల్లో పడిపోయి ఆ అమ్మాయి గురించి అడగటం మర్చిపోయాను, నిజంగానే ఆ అమ్మాయిని చూశానో లేదో అర్థమే చావడం లేదు. ఇప్పుడు నేను అమ్మాయి అని అన్నానంటే ఇప్పటికే గోల చేస్తుంది. నిజంగా అక్కడ ఆ అమ్మాయి కనుక లేకపోతే మళ్ళీ నన్ను పిచ్చివాడిలాగా చూస్తుంది. సర్లే రేపు చూద్దాం అని చెప్పి ఇంకా వినయ్ అలాగే బెడ్పై వాలిపోతాడు. మార్నింగ్ అవుతుండగా ఆరాధ్య చేతిని ఎవరో పట్టుకుని లాగుతున్నట్లు అనిపిస్తుంటే ఆరాధ్య నిద్రలోనే నెమ్మదిగా కదులుతూ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. మొదట తను ఎక్కడ ఉందో గుర్తుకు రాదు. నిద్రలో నుండి లేవడం వల్ల ఆరాధ్య వెంటనే చుట్టూ చూడగా ఇంతలో తన ఎదురుగా అభి నుంచుని టెడ్డీ లే అని పిలుస్తూ ఉండటం చూడగానే అప్పుడు తనకి గుర్తుకొస్తుంది. టెడ్డీ లే, నిన్ను ఎప్పటి నుండి లేపుతున్నానో తెలుసా అని అభి అంటుంటే గుడ్ మార్నింగ్ అభి అని ఆరాధ్య చిన్నగా నవ్వుతుంది. టెడ్డీ నీ నవ్వు చాలా బాగుంది, అందుకే నువ్వు నాకు బాగా నచ్చావు, త్వరగా లే టెడ్డీ, నాకు బ్రష్ చేయించు అని అభి అంటుంటే వాట్, నేను బ్రష్ చేయించాలా అని ఆరాధ్య కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. అవును నువ్వే చేయించాలి అని అభి అంటుంటే ఆరాధ్యకి ఏం చేయాలో అర్థం కాదు. సరే వెళ్దామని చెప్పి ఆరాధ్య ఇంకా అభి వెనకాల వెళ్తుంది.
ప్రతిరోజు నన్ను రంగయ్య రెడీ చేస్తాడు, ఇప్పటి నుండి నువ్వు మాత్రమే నన్ను రెడీ చేయాలి అని అభి నవ్వుతూ అంటుంటే ఇదొకటి ఉంది కదా అని ఆరాధ్య మనసులో అనుకుంటూ అభికి ఎలా బ్రష్ చేయించాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. సరే ఒక పని చేద్దాం, ఇప్పటి నుండి నేను ఎలా చెప్తే నువ్వు అలా వినాలి. నిన్నటి వరకు రంగయ్య చెప్పింది విన్నావు కదా, ఇప్పుడు నేను చెప్పింది మాత్రమే నువ్వు వినాలి. అంతేకాదు ఈ రోజు నుండి నీ పనులు నువ్వే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలనేది నేను నీకు ప్రతిదీ నేర్పిస్తాను. ఎప్పుడు కూడా నువ్వు ఎవరిపైనా డిపెండ్ అవ్వకూడదు. నేను చెప్తుంది నీకు అర్థమవుతుంది కదా అభి అని ఆరాధ్య అంటుంటే, ఏమో ఏదో చెప్తున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు అని అభి అయోమయంగా అంటాడు. సరే ఇదిగో ఈ బ్రష్ పట్టుకో అని చెప్పి ఇంకా ఆరాధ్య అభికి బ్రష్ ఇస్తుంది. అలాగే తను కూడా బ్రష్ తీసుకుని, ఇప్పుడు నేను ఎలా అయితే బ్రష్ చేసుకుంటున్నానో సేమ్ నువ్వు కూడా అలాగే బ్రష్ చేసుకోవాలి, అర్థమైంది కదా నేను చెప్పింది అని ఆరాధ్య అనగానే, అర్థమైంది టెడ్డీ, నేను కూడా నీకులాగే చేస్తాను అని అభి క్లాప్స్ కొడుతుంటే, నిజంగా నువ్వు చిన్న పిల్లాడివి అభి అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఇంకా తను బ్రష్ చేసుకుంటూ అభికి ఎలా బ్రష్ చేయాలో చూపిస్తూ ఉంటుంది. అభి కూడా ఆరాధ్యని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా బ్రష్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత, వెరీ గుడ్ అభి, చాలా బాగా చేసుకున్నావు అని చెప్పగానే అభి గట్టిగా క్లాప్స్ కొడుతూ రౌండ్ తిరుగుతూ నాకు బ్రష్ చేసుకోవడం వచ్చేసింది అని అరుస్తూ ఉంటే ఆరాధ్య నవ్వుతూ అభి వైపు చూస్తూ ఉంటుంది. స్వచ్ఛమైన అభి నవ్వుని ఆరాధ్య అలాగే చూస్తూ ఉండిపోతుంది. సరే అయితే ఇప్పుడు నాకు స్నానం చేయించు అని అభి అనగానే అభి మాటకి ఆరాధ్య ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఏం మాట్లాడుతున్నావు అభి అని ఆరాధ్య భయంగా అంటుంటే, నువ్వే నాకు స్నానం చేయించాలి, నాకు స్నానం చేయడం కూడా రాదు కదా, ముందు నా షర్టు విప్పు అని అభి తన రెండు చేతులు పైకి పెట్టగానే ఆరాధ్యకి ఒక్కసారిగా తల తిరిగినంత పని అవుతుంది. బాబా ఇదేంటి, నేను ఈ అభికి స్నానం చేయించడమేంటి? ఇందాక బ్రష్ అయితే ఏదో నేను చేసినట్టు తను కూడా చేయమని చెప్పి తనకి నేర్పించాను, ఇప్పుడు స్నానం కూడా నేర్పించడం అంటే అమ్మో నా వల్ల కాదు అని ఆరాధ్య మనసులో భయంగా అనుకుంటూ ఉండగా, టెడ్డీ నాకు హ్యాండ్స్ పెయిన్ వస్తున్నాయి, త్వరగా నా షర్టు రిమూవ్ చెయ్యి అని అభి అంటుంటే ఆరాధ్యకి ఏం చేయాలో అర్థం కాదు. అభి నీకు నేను స్నానం చేయించకూడదు, నేను రంగయ్యని పిలుస్తాను, తను నీకు స్నానం చేయిస్తాడు అని ఆరాధ్య కంగారుగా అంటుంటే, లేదు నాకు నువ్వే స్నానం చేయించాలి, లేకపోతే నేను ఊరుకోను అని అభి అక్కడున్న బొమ్మల్ని అటు ఇటు విసిరేస్తుంటే ఆరాధ్యకి చాలా కంగారుగా అనిపిస్తుంది. అభి ప్లీజ్ అని ఆరాధ్య అంటుంటే, అయితే నాకు స్నానం చేయిస్తావా అని అభి అడుగుతుంటే ఆరాధ్య తన రెండు చేతులని నలుపుకుంటూ ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడుతుంది.
టెడ్డీ అని అభి గట్టిగా అరిచేసరికి అలాగే చేయిస్తాను అని ఆరాధ్య కంగారుగా చెప్పేస్తుంది. అయితే నా షర్టు తీయని అభి మళ్ళీ తన రెండు చేతులను పైకి పెట్టగానే ఆరాధ్యకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక క్షణం ఆరాధ్య కళ్ళు మూసుకుంటుంది. ఆరాధ్య, ఎందుకు నువ్వు వేరే విధంగా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నీ కళ్ళ ముందున్న ఈ అభి ఒక చిన్న పిల్లాడితో సమానం. ఒక తల్లి తన పిల్లాడికి ఎలా అయితే స్నానం చేయిస్తుందో నువ్వు కూడా ఈ అభిని చిన్న పిల్లాడిలాగా భావించి తనకి స్నానం చేయించు అని తన మనసు చెప్తుంటే ఇంకా ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. ఇంకా అభికి దగ్గరగా వెళ్ళి నుంచుని తన టీషర్టు తీయడానికి తన రెండు చేతులను ముందుకు పెడుతుంది. కానీ ఆరాధ్య చేతులు చిన్నగా వణుకుతూ ఉంటాయి. టెడ్డీ త్వరగా అని అభి అరుస్తుంటే ఆరాధ్య నెమ్మదిగా అభి నుండి టీషర్ట్ని వేరు చేస్తుంది. అభి బేర్ బాడీ చూడగానే ఆరాధ్యలో చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. టెడ్డీ నా షార్ట్ అని అభి అంటుంటే దేవుడా అని ఆరాధ్య మనసులో అనుకుంటూ ఇంకా కబోర్డ్ ఓపెన్ చేసి టవల్ తీసుకొచ్చి ఆరాధ్య గట్టిగా కళ్ళు మూసుకుని అభి నుండి షార్ట్ రిమూవ్ చేసి టవల్ కట్టి అప్పుడు ఆరాధ్య నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేస్తుంది. పద టెడ్డీ అని అభి ఆరాధ్య చేతిని పట్టుకోగానే ఆరాధ్య గట్టిగా ఊపిరి పీల్చుకుని ఇంకా అభిని వాష్రూమ్కి తీసుకుని వెళ్తుంది. తనకి రోజంతా చాలా విచిత్రంగా అనిపిస్తుంది. తనకి రోజు ఇలా చేయాలంటే చాలా కష్టం. ముందుగా అభికి అన్నీ నేర్పించాలి అనుకుంటుంది. ఇంకా అభి వెళ్ళిన తర్వాత కూర్చుని ఆరాధ్య వైపు చూస్తూ త్వరగా చేయించు టెడ్డీ, నాకు బాగా ఆకలి వేస్తుంది అని అంటుంటే అప్పటికి అభిని చూడాలంటే ఆరాధ్యలో ఎందుకు కొంచెం భయంగా అనిపిస్తుంది. అలాగే అని చిన్నగా చెప్పి ఇంకా సోప్ తీసుకుని నెమ్మదిగా అభికి సోప్ రాస్తూ ఉంటుంది. టెడ్డీ నువ్వు నాకు భలే స్నానం చేయిస్తున్నావని అభి నవ్వుతూ అంటుంటే ఆరాధ్యకి మాత్రం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా త్వరగా అభికి స్నానం చేయించి ఇప్పుడు నువ్వు ఈ వాటర్తో స్నానం చేసి ఈ టవల్ కట్టుకుని బయటకు రా, ఇందాక నీకు టవల్ కట్టాను కదా, నువ్వు చూసావు కదా అని అంటుంటే చూశాను టెడ్డీ అని అభి అంటాడు. అమ్మయ్య బ్రతికించావని ఆరాధ్య మనసులో అనుకుంటూ సరే ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి త్వరగా చేసేసి వచ్చేసి అని చెప్పి ఆరాధ్య స్పీడ్గా అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. తన గుండె కూడా చాలా వేగంగా కొట్టుకుంటుంది. అమ్మో, ముందు ఈ అభికి తన పనులు తను చేసుకోవడం నేర్పించాలి. ఏదో ఫుడ్ తినిపించడం అంటే ఓకే, కానీ ఇలా ప్రతిరోజు తనకి స్నానం చేయించాలంటే నా వల్ల కాదు. ఎందుకు తనని చిన్న పిల్లాడిలాగా ట్రీట్ చేద్దామని అనుకున్నా కూడా నా మనసెందుకు ఇంతలా భయపడుతుంది? అభిని చూస్తుంటే ఎందుకు తెలియని భయం కలుగుతుంది?
తనది ఇప్పుడు చిన్నపిల్లల మనస్తత్వం అయినా కూడా తన ఫేస్లో ఎటువంటి చెడు లక్షణాలు కనిపించకపోయినా కూడా తను ఒక అబ్బాయి, అందుకేనేమో కొంచెం భయంగా అనిపిస్తుంది అని ఆరాధ్య అనుకుంటూ ఉండగా టెడ్డీ నేను వచ్చేసాను అని వినిపించిన వాయిస్కి ఆరాధ్య వెంటనే పక్కకి చూస్తుంది. తలపై నుండి వాటర్ మొత్తం కిందకి కారిపోతూ ఉండటం చూసి, అభి ఏం చేశావు, నేను ఏం చెప్పాను, నువ్వేం చేశావని ఆరాధ్య కంగారుగా అంటుంటే, నువ్వే కదా మిగతా వాటర్తో స్నానం చేసి రమ్మన్నావు, అందుకే స్నానం చేశాను అని అభి నవ్వుతూ అంటుంటే, మంచి పని చేశావని ఆరాధ్య అభి చేతిని పట్టుకుని బెడ్పై కూర్చోబెట్టి ఇంకొక టవల్ తీసుకుని వెంటనే అభి తలని తుడుస్తుంది. నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? నేను నార్మల్గా స్నానం చేసి రమ్మన్నాను, నువ్వేమో హెడ్ బాత్ చేసొచ్చావు. ఇంకొకసారి నేను చెప్పకుండా ఇలా చేసావంటే నేను ఊరుకోను అని ఆరాధ్య కొంచెం కోపంగా అంటుంటే, టెడ్డీ నువ్వు నన్ను తిడుతున్నావు, నాకు బాగా కోపం వస్తుంది అని అభి వెంటనే తన ఎదురుగా ఉన్న ఆరాధ్య నడుము చుట్టూ చేతులు వేసి ఆరాధ్య హృదయంపై తలవాల్చగానే ఆరాధ్య ఒక్కసారిగా దిగుసుకుపోతుంది. ఆరాధ్య ఏమో కానీ అభి చేసే పనులకి ఆరాధ్యకి చుక్కలు కనిపిస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ పార్ట్లో ఆరాధ్య పద్మావతి గారి మధ్య జరిగే ఫైట్ చూద్దాం. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే తప్పకుండా వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.